ఇక Hyderabad ను కాలుష్య రహిత నగరంగా చేస్తుండు CM Revanth reddy. న్యూఢిల్లీ, చెన్నై లాంటి పరిస్థితి మనకు రావద్దని ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు చెప్పిండట.
ఇక మా BRS హయాంలో కూడా చేస్తా అన్నారు కానీ కుదరలే.
ఇక కుదరకు గాక కుదరదు. ఎస్ఆర్డిపి నిధులను ఖర్చు చేసినట్టు లెక్కలు చూపి మింగిర్రు. కొన్ని పనులు చేసి మిగతావి వదిలేసిర్రు. పదేండ్లు గిట్లనే చేసిర్రు. ఇక డ్రైనేజీ సిస్టమ్ కాలుష్యాన్ని అస్సలు పట్టించుకోలే.
Hyderabad ను మస్తు డెవలప్ చేసినా అని చెప్తాడు కదా మా టిల్లు.
మస్తు మాటలు చెప్పిండు. మరి మెట్రో ఎందుకు విస్తరించలే? మూసీ నది ప్రక్షాళన ఎందుకు చేయలే? కొత్త రోడ్లు ఎందుకు వేయలే? ఇక పార్కులు ఆక్రమించుకున్నోళ్లలో ఆ పార్టీ వాళ్ళే ఎక్కువ మందుర్రు. వాళ్ళు చేసిన అరాచకాలు ఎన్నెన్ని చెప్పాలే.
అదైతే నిజమే. గంతకు ముందు చిన్న వర్షానికే రోడ్లు మునుగుతుండే. ఇప్పుడు హైడ్రా పుణ్యమాని వర్షపు నీళ్లు చెరువుల్లోకి పోతున్నాయి.
Hyderabad సుందరీకరణల భాగంగానే ఇవన్నీ చేస్తుర్రు. ఇక కాలుష్యం తగ్గించేందుకు కాలుష్య కంపెనీలను ఓఆర్ఆర్ బయటకు పంపిస్తాడట.
గట్లయితే Hyderabad బ్రాండ్ వాల్యూ కూడా మరింత పెరుగుతది.